రావోయి నాగరాజా మము బ్రోవ వేగముగరావా చక్కటి నాగేంద్ర స్వామి పాటలు. రావోయి నాగరాజా మము బ్రోవగా వేగముగరావేలా, రావోయి నాగరాజా మము బ్రోవ వేగముగరావేలా. పతిత పాలుడవనుచు పరుగుణ వచ్చితి స్వామి, పతిత పాలనుడవనుచు పరుగున వచ్చితి స్వామి. అరమరసేయక నన్ను ఆదరించుమా ఓ స్వామి, అరమరసేయక నన్ను ఆదరించవా ఓ నాగరాజా స్వామి. రావోయి నాగరాజా మము బ్రోవ వేగముగరావా. కోరి కొలిచిన వారికి కొంగు బంగారమై చల్లగా చూచే కరుణామయుడవు నీవు కావా, కరుణను చూపవేలా ఓ నాగరాజా. మమ్ము బ్రోవా వేగముగరావేలా, నిరతము నీ నామమే స్మరించదాము దేవా, నిరతము నీ నామమే స్మరించదాము దేవా. రావోయి నాగరాజా మము బ్రోవ వేగముగరావా, పరుగునరారా నాగరాజా పాలు ఆరగించి పోవా, పరుగునరారా నాగరాజా పాలు ఆరగించి పోవా. రావోయి నాగరాజా మము బ్రోవ వేగముగరావా, పరుగునరారా నాగరాజా పాలు ఆరగించి పోవా, పరుగునరారా నాగరాజా పాలు ఆరగించి పోవా. ఇలలోన మా కోసం వెలసిన నాగసుబ్రహ్మణ్య నాగనాగేశ్వరుడవై మము కాచుకోవయ్యా. కోరి కొలిచే నీ భక్తుల భారము నీదే కాదా దేవా, కోరి కొలిచే భక్తుల భారము నీదే కాదా దేవా. అలుకమాని ఆదరించవయ్యా, నిన్ను మేము కోరి కొలిచినాము, అందుకోవయ్యా మా పూజలందుకొని మమ్ము ఆదరించుమయ్యా. రావోయి నాగరాజా మము బ్రోవ వేగముగరావా, నాగసుబ్రహ్మణ్య రావేలా నాగసుబ్రహ్మణ్య రావేల తండ్రి రావేలా కరుణించరావేలా. నిన్ను కొలిచినామయ్యా నాగసుబ్రహ్మణ్య కరుణించి కాపాడుమయ్యా నాగసుబ్రహ్మణ్య. దయచూపుమయ్యా మా పైన దయచూపుమయ్యా. వల్లీ దేవయాని సమేతముగా రావయ్య తండ్రి మా పూజలందుకొని మమ్ము కాపాడుమయ్యా నాగసుబ్రహ్మణ్య రావయ్యా మమ్ము కరుణించగరావయ్యా నాగసుబ్రహ్మణ్య రావయ్యా రావయ్య తండ్రి రావయ్యా.